రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద శుక్రవారం వైభవంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు మూడు వందల మంది మహిళలు కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు గణనాథునికి తొమ్మిది రకాల ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, ఈ రోజు కుంకుమ పూజ అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకున్నామన్నారు. కుంకుమ పూజ ద్వారా మహిళలకు సౌభాగ్యం లభిస్తుందని తెలిపారు. అనంతరం మంటప నిర్వాహకులు మాట్లాడుతూ పదిహేనవ తేదీ ఆదివారం నిర్వహించే సిద్ధిబుద్ధి గణపతి కళ్యాణ మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరారు.
నైవేద్యం గాయత్ర్యాభిప్రోక్ష్య ప్రాణముద్రాపూర్ణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి, పాదౌ ప్రక్షాళయామి. కర్పూరైర్నాగవల్లిదైతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం. అమ్మవారి పైన తాంబూలం వేయండి, అక్షతలు వేయండి. తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి. ఇదం ఫలం మయా దేవి.
బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. Thank you, thank you. ఏం కావాలి చెప్పండి, ఏం కావాలి?
ఈరోజు వాసవి సంఘం అభ్యుదయ సంఘం తరఫున కుంకుమ పూజలు జ- జరగడం జరిగింది. ఈ కుంకుమ పూజలో పాల్గొన్న మహిళలందరికీ ఈ అభ్యుదయ సంఘం తరఫున మరియు మహి- మహిళల తరఫున శుభాకాంక్షలు చెప్తూ ప్రతి సంవత్సరం ఇలాగే కుంకుమ పూజలు జరుపుకుంటూ ఇక్కడ పూజలు జరగాలని మా వాసవి మాత సా- సాక్షిగా చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున మా శుభాకాంక్షలు చెప్తున్నాం.
వాసవి అభ్యుదయ సంఘం వాసవి నగర్ గణపతి గణేష్ నవరాత్రి ఉత్సవ పురస్కరించుకొని శ్రీనివాస కళ్యాణ మండపంలో నవరాత్రుల భాగంగా ఈరోజు కుంకుమ పూజలు జరిగినాయి. దానికి మన పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ గారు ప్రభాకరాచారి వారి స్టాఫు బృందం వచ్చి మన గణపతి నవరాత్రుల భాగంగా దర్శనం చేసుకున్నారు. వారికి కృతజ్ఞతలు. మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున, ఉత్సవ కమిటీ తరఫున కృతజ్ఞతలు. మరియు మా కుంకుమ పూజలు పురస్కరించుకొని మహిళలు అధిక సంఖ్యలో వచ్చారు. వారికి సుధా పాదాభివందనం. మరియు మహాపూజ గణపతి కళ్యాణానికి సుధా రావాలని కోరుకుంటున్నాను. మరియు మన విశాల షాప్ వారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు, ఖచ్చితంగా రావాలి. వారికి రా నైటు ప్రతి ఒక్క వాడ వాడకట్టుకు ఆటోలు సౌకర్యం కల్పిస్తున్నారు. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మాకు భారీ స్పందన, దాదాపు ఎనిమిది వందల మంది ఈరోజు కార్యక్రమానికి పాల్గొని వారి యొక్క మా మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వారందరికీ ఆ రారేశ్వరుడు గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ పదిహేనవ తారీఖు మేము ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం ఈ యొక్క కార్యక్రమం. తమిళనాడు నుండి ఉత్సవమూర్తులు శివపార్వతులు మరియు సిద్ధి బుద్ధి గణప గణపతి యొక్క విగ్రహాలు తమిళనాడు నుండి ప్రత్యేక వాహనంలో తెప్పించడం జరుగుతుంది. ఆదివారం రోజు సాయంత్రం సిద్ధి బుద్ధి కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవం నభూతో భవిష్యత్ అనే విధంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి స్థానికులు, స్థానికేతరులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. వారికి ఎలాంటి లోటుపాట్లు జరగకుండా మా యొక్క ఉత్సవ కమిటీ, వాసవ్య సంఘం వారికి అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. మనకు కార్యక్రమం అయిపోయే వరకు ఓవర్ నైట్ రాత్రి లేట్ అవుతుంది కాబట్టి వారికి వెళ్ళడానికి, రావడానికి కాదండి, వెళ్ళడానికి కార్యక్రమం అయిపోయిన తర్వాత మహిళలందరూ కూడా వారి ఇళ్ళలోకి సురక్షితంగా వెళ్ళడానికి మేము వెహికల్స్ కూడా అరేంజ్ చేసినాం. రాత్రి ఫంక్షన్ అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, ప్రముఖులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఆ రోజు వచ్చేటువంటి మహిళలందరికీ కూడా విశాల షాపింగ్ మాల్ వారు పసుపు కుంకుమ వారు బహుమతి అందజేస్తారు. వారందరికీ కూడా మా వాసవి అభ్యుదయ సంఘం గణేష్.